ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఉన్నత స్థలము నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశులలో నుండి తీసెను. 18వ సంకీర్తన 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనమి రాత్రి పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది. ఉన్నత స్థలముల నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకొనెను, నన్ను పట్టుకొని మహాజలరాశుల నుండి తీసెను అన్న వచనము ప్రకారము మహా జలరాశుల నుండి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మును పైకి తీసుకుని వస్తాడు. ప్రియులారా, ఇక్కడ మహా జలరాశుల అనగా తుఫానుల వలన కలుగు బాధలను సూచించున్నది. మనము కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు అది మనలను అన్ని వైపులా చుట్టుముడుతుంది. మరి మనము లోతైన నీటిలో మునిగిపోవచ్చున్నట్లు మనకనిపిస్తుంది. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో కీర్తనకారుడైన దావీదు దేవుని ఇలాగు మొరపెట్టాడు. దేవా, జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము. నిలుక ఇయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవచ్చున్నాను. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచివేయుచున్నవి అన్న వచనము ప్రకారము ప్రియులారా, దావీదును శత్రువులు చుట్టుముట్టినప్పుడు తద్వారా అతను మునిగిపోవచ్చున్నట్లుగా భావించాడు. అయినప్పటికీ దేవుడు అతనిని విడిచిపెట్టలేదు. ఆయన దావీదును అగాధ జలములలో నుండి బయటకు తీసి నీటిలో మునిగిపోకుండా కాపాడాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే కీర్తనకారుడైన దావీదు, నరులు మా నెత్తి మీద ఎక్కుచున్నట్లు చేసితివి, మేము నిప్పులలోను నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికు మమ్ము రప్పించి ఉన్నావు అని ఆయన వ్యక్తపరిచినట్లుగా లేఖన భాగములలో మనము చదవగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దావీదును పట్టుకున్న విధముగా అగాధ జలముల మధ్య ప్రభు మన చేతులను కూడా విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఆ మహా జలరాశుల నుండి ఆయన మనలను బయటకు తీసుకొని వస్తాడు. అదే విధముగా ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శిష్యులు కూడా గలిలయ సముద్రములో ఉన్నప్పుడు అలాగుననే భావించారు. సముద్రములో శిష్యుల మధ్య జరిగిన ఒక సంఘటనను గురించి పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఆయన ఎట్టివాడో, ఆయనకు గాలి సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, శిష్యులు యేసుతో కలిసి దోణిలో ఉండగా తుఫాను సముద్రాన్ని తాకినందున అది చూసిన శిష్యులు భయపడి యేసును నిద్ర నుండి లేపారు. ప్రభువా, దయచేసి మాకు సహాయము చేయము, మేము సముద్రములో మునిగిపోతున్నాము అని కేకలు వేశారు. యేసు క్రీస్తు ప్రభుల వారు వెంటనే లేచి, అల్ప విశ్వాసులారా, మీరెందుకు భయపడుచున్నారని శిష్యులను మందలించాడు. అప్పుడు ఆయన సముద్రాన్ని గద్దించాడు. మరియు తుఫాను మరియు గాలి వెంటనే నిమ్మలించాయి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు తుఫానుల వంటి బాధలను, శ్రమలను అనుభవించినట్లయితే దయచేసి మీ ధైర్యాన్ని కోల్పోకండి మరియు నిరుత్సాహపడకండి. తుఫాను వంటి కష్టాలను చూసి భయపడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ కష్టాల మధ్య ఉన్నాడు. ఆయన మీ చేయి పట్టుకొని అగాధ జలములలో నుండి మిమ్మల్ని బయటకు తీసి మీ కష్టాలను మరియు మీ సమస్యలన్నిటినీ గద్దించి వాటిని నిమ్మలింపజేసి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆయన వాగ్దానాన్ని నమ్మి ఆయన వైపు చూసేటటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, అయ్యా, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ వాగ్దానము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచినందుకే నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ ప్రేమపూర్వక వాగ్దానముతో మమ్మను ప్రోత్సహించినందుకే నీకే కృతజ్ఞతలు. ప్రభువా, దయచేసి నీ బలమైన చేతిని చాచి అగాధ జలములనే కష్టాల నుండి మమ్మను పైకి లేవనెత్తుము. దేవ, మేము ప్రతిరోజు తీవ్రమైన బాధలలోనూ మరి వేదనలలో మునిగిపోవచ్చున్నాం. మా అగాధ జలముల వంటి సమస్యలు మమ్మను క్రిందికి లాగుతున్న ప్రతి పరిస్థితి నుండి మమ్మను పైకి లేవనెత్తుము. దేవని శక్తివంతమైన నామములో మా జీవితములో నుండి ప్రతి శాపము, ఒత్తిడిని తొలగించి వేయుము. ప్రభువా, అగాధ కూపములో ఉన్న మా చేతిని పట్టుకొనుము. మా కష్టాల నుండి మమ్మను విడిపించి మా జీవితంలోని ప్రతి ప్రాంతములో నీవు పునరుద్ధరణ జరుగునట్లుగాను మాకు నీ కృపను దయచేయము. దేవ, లోతైన బాధలలో నుండి సహాయము కొరకు మేము చేసిన మొరలను విని మా పట్ల గొప్ప అద్భుతాలను జరిగించి మమ్మను పైకి తీసి అనేకులకు దీవెనకరముగా ఉండునట్లుగా మాకు నీ కృపను అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలు పరీక్షలు రాస్తుండగా, పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా కాపాడమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేసి వారి దుఃఖమును సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతంలో మీ బిడ్డల ద్వారా రక్షణ సువార్త అందించబడి అనేకులు దానిని స్వీకరించి మీ శిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో కుటుంబాలలో శాంతి సమాధానం లేని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టి బిడ్డల మధ్య శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరూ ప్రతిదినము క్రమము తప్పకుండా ఈ వాక్యము విని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనని రాత్రి మీ పాదసన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.